మార్వాడి మార్వాడి గో బ్యాక్ అని ఒక నినాదం అనేది గత ఒక నాలుగు రోజుల నుంచి చాలా బగ్గుమంటుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అసలు మార్వాడీలు గో బ్యాక్ ఎందుకు, ఈ యొక్క ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? సనాతనంగా మన హైందవ ధర్మంలో వాళ్ళు కూడా ఒక భాగమే మార్వా మార్వాడీలు. వాళ్ళు దాదాపుగా చాలా ఏళ్ళ నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, దేశవ్యాప్తంగా వాళ్ళకు నచ్చినటువంటి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు పోవడం అనేది జరుగుతుంది. మరి వాళ్ళ వ్యాపారానికి మన వ్యాపారానికి తేడా ఉంది అంటే వందకు వంద శాతం తేడా ఉంది. ఎందుకు తేడా ఉంది అంటే వాళ్ళు ఉమ్మడి ఫ్యామిలీలకు, ఉమ్మడి కుటుంబాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అదే మన తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ ఉమ్మడి ఫ్యామిలీలకు కానీ ఉమ్మడి కుటుంబాలకు కానీ ప్రాధాన్యత అనేది గత కొంతకాలంగా తగ్గిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ స్థానికులు అంటున్నారు, ఏమని అంటున్నారంటే వాళ్ళు వచ్చి వ్యాపారం చేసుకుంటుర్రు, స్థానికులకు ఉద్యోగ భద్రత, ఉద్యోగాలు ఇవ్వరు అని చెప్పేసి ఒక క్వశ్చన్ వేసారు. వాస్తవమే మీరు అన్నది. అంటే వాళ్ళు ఉమ్మడి ఫ్యామిలీలో వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు అవసరం అనుకుంటే వాళ్ళ చిన్న పిల్లగాడు కూడా, ఒక పిల్లగాడు కూడా, ఆరేండ్ల పిల్లగాడు కూడా ఏదో ఒక పని మన యొక్క దుకాణంలో పనిచేస్తాడు. కానీ మన దాంట్లో ఆ సంస్కృతి ఉందా? పోనీ సప సకుటుంబ సపరివారం కూడా ఒక ఏది ఒక షాపులో పనిచేసే గుణగణాలు ఉన్నాయా? ఉండాయి మన దగ్గర. ఎందుకు ఉన్నాయంటే తమ్ముడు ఎదిగితే అన్న కోపం, అన్న ఎదిగితే తమ్ముని కోపం, తమ్ముడు అన్న చెల్లి ఎదిగితే ఇద్దరు అన్నలకు కోపం. గింత కుళ్ళు కుతంత్రము కక్షలు ఉన్న తర్వాత మన వ్యాపారం ఎక్కడ డెవలప్ అవుతుంది? వ్యాపారం డెవలప్ కావాలంటే కుటుంబ బంధాలు ఉండాలి, కుటుంబం ఐక్యంగా ఉండాలి. ఐక్యత భావం ఉన్నప్పుడే ఆ యొక్క వ్యాపారం అనేది ముందుకెళ్తుంది. అన్న బాగుండాలని తమ్ముడికి ఉండాలి, తమ్ముడు బాగుండాలని అన్నకు ఉండాలి. ఇటువంటి సాంప్రదాయాలు అనేటువంటివి మన తెలంగాణలో, మన తెలంగాణ సంస్కృతిలో రాను రాను అడగంటిపోయినాయి. మరి ఒకటి అడుగుతున్నా, నేను ఇట్లా మాట్లాడుతున్నా అని చెప్పేసి కొందరు నాకు బ్యాడ్ కామెంట్స్ కూడా పెడతారు. మరి ఒక విషయం చెప్తున్నా, మన తెలంగాణలో ఇన్ని వృద్ధుల ఆశ్రమాలు ఎందుకున్నాయి? తల్లిదండ్రులను చదువుకునేంత గుణగణాలు ఇక్కడ మన మనుషులకు ఎందుకు లేవు? వృద్ధాశ్రమాలు ఎందుకు ఇన్ని గణం? చాలామంది పోయి తల్లిదండ్రులను తీసుకుపోయి ఆ వృద్ధాశ్రమాలు ఎందుకు వేస్తుర్రు? అదే మార్వాడి వాళ్ళు వేస్తారా? ఒకటి నేను అడుగుతున్నా, మార్వాడి వాళ్ళు వేస్తారా? పోనీ మనము వెనకటి నుంచి కూడా హిందూ ముస్లిమ్స్ మన దేశంలో, అదే ముస్లిం వాళ్ళు పోయి వృద్ధాశ్రమంలో వాళ్ళ తల్లిదండ్రులను వేస్తారా? అదే మన దాంట్లో ఆ సంస్కృతి ఉంది. ఎందుకున్నది? మన దగ్గర ఐక్యత భావం అనేది లేదు. ఎప్పుడు కూడా అన్నదమ్ముల మధ్యన వ్యతిరేక భావాలు, ఈ భావాలు ఉండడం వల్లనే మళ్ళా ఇప్పుడు ఏం లేదు. ఇక ఓ కొత్తగా మన హిందువులల్లా మనది మనమే తన్నుకోవాలని చెప్పేసి ఈ సంకల్పం స్టార్ట్ అయింది. ఇంకేంది, ఆమన్ గల్లా బందట. ఎప్పుడట? పద్దెనిమిదవ తారీఖు నాడు బందట, స్వచ్ఛందంగా బంద్ చేస్తారట. చెయ్యుర్రి, ఏమైతుంది? ఏం కాదు. మన సంస్కృతిని, మన హైందవాన్ని, మన ధర్మాన్ని మనది మనమే ఇప్పుడు ఎవరో దుష్టశక్తులు వచ్చి మనకు మనకే లింకులు పెట్టించి కొట్లాటలు పెట్టించాడు తప్పితే దీంతో మనకు ఒరిగేది లేదు, చేసేది లేదు. మనం ఏంతో కొంత తెలంగాణ మనం రాష్ట్ర సాధన సాధించుకున్నాం. రాష్ట్ర సాధన లోపల మన తెలంగాణ వృత్తుల వల్ల మనకు చాలా రకాల వృత్తులు ఉన్నాయి, ఎన్నో రకాల వృత్తులు ఉన్నాయి. కమ్మరి ఉంది, చాకలి వృత్తి ఉంది, రకరకాల మన అస్తిత్వం ఉంది. మన అస్తిత్వం మీద వాళ్ళు దండయాత్ర చేసిర్రా? చేయలే. వాడు ప్రతి దాంట్లో కూడా ప్రతి వ్యాపారం చేసుకుంటాడు. వాడు కస్టమరు దేవునిగా చూస్తాడు. వాడు పొద్దున ఆరు గంటలకు లేస్తాడు. వాడు లేచి మార్వాడి వాళ్ళు పొద్దున ఆరు గంటలకు లేచి వాళ్ళ షాపును నీట్గా ఊడ్చుకొని దైవారాధన చేసి ఒక కస్టమర్ వస్తే దైవుని దేవునిగా భావిస్తారు. కస్టమర్కి ఏది కావాలనో అది ఆ యొక్క సరుకులు అందజేస్తారు. వాళ్ళు అందజేస్తేనే వాళ్ళు దాంట్లోనే తృప్తి వాళ్ళు పొందుతారు. అదే మన దగ్గర ఆరు గంటలకు ఏడు గంటలకు లేచి మనం షాపులు తెరిచి షాపు నూరిచి వ్యాపారం చేసుకునే గుణగణాలు మన దగ్గర ఉన్నాయా? లేవు. సపోజ్ చాలా మరి వీళ్ళు ఒక్కని మార్వాడి గో బ్యాక్ ఎందుకు అనాలి? వాళ్ళని ఒక్కరిని అనుకుర్రి. ఛత్తీస్గఢ్ వాళ్ళు వచ్చి ఇక్కడ పని చేస్తుర్రు, సుతారు పని చేస్తుర్రు. యూపీ వాళ్ళు వచ్చి కబోర్డ్ వర్క్ చేస్తుర్రు. మరి రకరకాల వృత్తుల్లో రకరకాల వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంత దుష్టశక్తులు వచ్చినాయి. ఏది ఆఫ్రికా నుంచి, బంగ్లాదేశ్ నుంచి రకరకాల అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. మరి వాళ్ళని తరిమి కొట్టని కొడితే దేశానికి అంతో ఎంతో రక్షణ కూడా జరుగుతుంది. మరి ఇక ఇంకో విషయం చెప్తున్నా, మన తెలంగాణ ప్రాంతంలో చదువుకున్న సాఫ్ట్వేర్స్ అంతా కూడా యూఎస్ వెళ్ళి సెటిల్ అవుతలేరా? పోనీ కువైట్ వెళ్ళి సెటిల్ అవుతలేరా? దుబాయ్ పోతలేరా? ఇప్పుడు ఇంకేంది, ట్రంప్ అన్నాడు కదా, గో గో బ్యాక్ ఇండియన్స్ అన్నాడు. అంటే భారతదేశంలో భారతీయులందరూ కూడా మీ ఇండియాకు పోవాలని చెప్పారు. మరి మన తెలంగాణ వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురండి. ఇక్కడ నిరుద్యోగ సమస్య ఎంత ఉంటుందో మీకు కనబడుతుంది. ఏదైనా సరే ఒక ఉద్యోగం చేసేటప్పుడు ఏదైనా సరే అది ఎందుకు చేస్తున్నాం, ఏ కారణంగా చేస్తున్నాం, ఫస్ట్ కారణాలు తెలుసుకున్న తర్వాత దానికి సొల్యూషన్ వెతకండి. వీళ్ళ వల్ల మనకు ఎంత ఉపయోగం ఉంది, వీళ్ళు పోతే మనకు వచ్చిన నష్టమైంది, వీళ్ళు ఎవరు, మన సంస్కృత కాదా, వీళ్ళు మన దేశం వాళ్ళ కాదా, మన దేశంలో ఒక భాగమే కదా. మన దేశంలో వికేంద్రీకరణ అనేది ఉంది వెనకటి నుంచి కూడా. అంటే ఒక రాష్ట్రంలో ఉన్న వ్యక్తి ఇతర రాష్ట్రాలకు పోయి కూడా బతకొచ్చు అనే రాజ్యాంగం కూడా మనకు ఒకటి ఒక చట్ట సవరణ మనకుంది. అలాంటప్పుడు ఆ చట్ట సవరణ ప్రకారమే అన్ని వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు వివిధ రాష్ట్రాల్లో వాళ్ళ బతుకు తెరువు కోసం, వాళ్ళ అస్తిత్వం కోసం, వాళ్ళ మనుగడ కోసం ఎక్కడైనా బతకొచ్చు. అందులో తప్పు మాత్రం లేదు. ఇదే వార్తను కనుక చూసినట్టయితే సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఇష్యూ. పద్దెనిమిదిన రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లో వ్యాపారుల బంద్, మార్వాడీలకు మద్దతుగా బీజేపీ కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలు, రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తామంటున్న మరో వర్గం. ఇక స్టార్ట్ అయింది మార్వాడీ గో బ్యాక్ అంటూ రాష్ట్రంలో కొత్త నినాదం వినిపిస్తున్నది. మార్వాడీలు రాష్ట్రంలోని నలుమూలల్లో తమ వ్యాపారాలు విస్తరించి స్థానికుల వ్యాపారాలను దెబ్బతీయడంతో పాటు ఉపాధి పరంగా సైతం దెబ్బతీస్తున్నారని లోకల్ వ్యాపారస్తులు ఉన్నారు లోకల్ వ్యాపారస్తులు ఉన్న అన్నారు. ఈ క్రమంలో రేపు రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ వ్యాపారస్తులు బంద్కు పిలుపునిచ్చారు. సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున దీనిపై చర్చ జరుగుతున్నది. బీజేపీ కాంగ్రెస్ పార్టీలు మార్వాడీలపై స్పందించగా బీఆర్ఎస్ ఇంకా స్పందించలేదు. బీఆర్ఎస్ స్పందించదో స్పందించదో దేవుని కిరక.
ఎందుకండి అసలు మార్వాడీలు కానీ మరి దాదాపుగా ఇతర రాష్ట్రాల వాళ్ళని కూడా మీరు కంప్లీట్గా పంపించండి. ఒక తెలంగాణ వాళ్ళు అన్ని దేశాలలో ఉన్నారు కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఒక విషయం ఏంటంటే ఒక మనం ఒక ఉద్ ఒక ఉద్యమాన్ని సంకల్పిస్తున్నప్పుడు మార్వాడీలు ఆచరించే వ్యవహారాలు ఏంది? హైందవ ధర్మ సంస్కృతి. తెలంగాణ వాళ్ళు ఏం ఆచరిస్తుర్రు? హైందవ ధర్మాన్నే ఆచరిస్తుర్రు. మరి మన తెలంగాణలో మన బతుకమ్మ పండుగనేమైనా ఇబ్బంది పెడుతుర్రా? పోనీ మన దసరా పండుగనేమైనా ఇబ్బంది పెడుతుర్రా? మన బోనాల పండుగనేమైనా ఇబ్బంది పెడుతుర్రా? పోనీ మన యొక్క భాషనేమైనా ఇబ్బంది పెడుతుర్రా? వాళ్ళకి చేయాల్సింది ఒకటే, కష్టపడి పని చేయడం వాళ్ళకు తెలుసు. వాళ్ళకు ఈ నౌకరీ చేయాలి, ఆ నౌకరీ చేయాలి, చదువుకున్న నేను ఇంత చదువుకున్న నేను నేను ఇంత చదువుకున్న నేను ఈ పని చేస్తానా అనే భావన మన తెలంగాణ ప్రాంతీయ ప్రాంతంలో ఉన్న కొంతమందికి చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంది. కానీ మార్వాడి మార్వాడి వాళ్ళు ఆ భావన వాళ్ళకు ఉండదు. వాళ్ళకి చేయాల్సిందల్లా ఒకటే, కష్టపడి పని చేయడం. వాడు ఒక చిన్న రూమ్ తీసుకుంటాడు, తీసుకొని రెండు పొయ్యిలు పెట్టుకుంటాడు, ఛాయ పెడతాడు. ఛాయ పెట్టి పది మందికి ఆ వేడి నీళ్ళ ఛాయ పోస్తాడు. అవసరం అనుకుంటే కాడ మూడు ఛాయలు ఫోన్ చేస్తే మూడు ఛాయల గురించి పోతాడు. అప్పుడు మనం ఆలోచిస్తాం, ఈ మూడు ఛాయల గురించి పెట్రోల్ ఎంత, అదెంత, ఇదెంత అని ఆలోచించి మనం ఉన్నకాన్నే ఉంటాం. మళ్ళీ అదే ఆ మూడు ఛాయల గురించి పోతే వాడు పేరు కోసం పరితపిస్తాడు, వాడి యొక్క వ్యాపారం ఇంకా దశ దిశలా వ్యాపించడం కోసం ప్రయత్నిస్తాడు. అంటే ఇక్కడ ఎక్కడ ఎవడు కష్టపడితే ఆ కష్టానికి ఫలితం ఫలితం వస్తుంది. అదే మన దగ్గర ఏముంటుంది, ఎప్పుడు చూసినా మనం కష్టపడం, కష్టపడేవాడు ఇంకొని చూస్తే మనం ఇబ్బంది పడతాం. వానితో సమానంగా మనం ఇంకా రాత్రి ఇంకో గంట ఎక్కువ కష్టపడదాం. వాడు తొమ్మిది గంటలకు పని చేస్తే మన షాపును పది గంటల దాకా ఉంచుదాం అనే భావన, వాడు ఆరు గంటలకు తెరిస్తే నేను ఐదు గంటలకు తెరుస్తా అనే భావన మనకు వచ్చినాడు ఇటువంటి ఉద్యమాలు కానీ ఇటువంటి గోబ్యాకులు కానీ రావు.